Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంకా మన ఇప్పుడు మనం చాలా వరకు అయితే బిజినెస్ టిప్స్ గురించి, చాలా వరకు అయితే మసాలా బిజినెస్ గురించి అయితే తెలుసుకున్నాము. అందులో కొన్నిటి గురించి అయితే చాలా మంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఓన్లీ మసాలా స్పైసెస్ మాత్రమే అమ్ముకుంటే మనకు ప్రాఫిట్ వస్తుందా, లేకుంటే ఇంకా ఏమైనా యాడ్ చేసుకుంటే మంచి ప్రాఫిట్ వస్తుందా అనేసి అడుగుతూ ఉంటారు. చాలామంది ఇంటి దగ్గరే ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక, అంటే ఖాళీగా అంటే ఖాళీగా ఏమి ఉండరు, కాకపోతే వాళ్ళు ఖాళీగా ఉన్నారని ఫీల్ అవుతుంటారు. అంత అలాంటి వాళ్ళ కోసం మనం ఖాళీగా ఉన్నామని అనుకోవాలి కాబట్టి ఖాళీగా ఉండే వాళ్ళ కోసం అయితే ఈ బిజినెస్ టిప్స్ అయితే మనము చాలా వరకు అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను నేను చేసే బిజినెస్వి అంటే నేను జాబ్ చేస్తూ ఇవి చేస్తున్నాను కాబట్టి నాకు సెట్ అవ్వడం లేదు. మ్యాక్సిమం అయితే ఇంటికాడ ఉండి చేసే వాళ్ళకైతే మంచిగా సెట్ అవుతుంది. నేను అంటే పార్ట్ టైంలో చేసుకుంటున్నాను, అందుకే మీకు నేను ఆ జాబ్ అనేది మీకు చూపించలేకపోతాను అందుకు అంతే. లేదంటే నేను చేస్తాను ఫుల్ టైం అయితే మీకు మాత్రం బాగా చూ తెలిసేలాగైతే చేయగలుగుతాను. నేను పార్ట్ టైం జాబ్ చేస్తాను కాబట్టి మీకు కొద్ది మొత్తంలో మాత్రమే కొన్ని వీడియోస్ మాత్రమే నేను చూపించగలుగుతాను. ఆడికి మ్యాక్సిమం అయితే నేను అన్ని అన్నీ అయితే మీకు చెప్తున్నాను. ఇంకా ఏంటంటే నేను లాస్ట్ టైం ఒకటి వీడియోస్ పెట్టాను కదా, అక్కడ కూడా కొన్ని కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అక్క ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేయాలంటే ఎంత పెట్టుబడి పెట్టుకోవాలి ఏంటి అన్నది నేను చెప్తున్నాను కదండి. ఈ దీనిలో మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఒక టూ థౌజండ్ టూ థౌజండ్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేదు మేము ఇంకా మంచిగా రన్ చేయగలుగుతాము, మా క్యాపబిలిటీ మాకు తెలుసు అని అనుకునే వాళ్ళైతే ఇంకా ఎక్కువైనా పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్లో అంటే కొందరికి కొన్ని ఫీలింగ్స్ అన్నవి ఉంటాయి, మనం వెళ్ళి చేయడం అనే అనే ఫీలింగ్ ఉంటాయి. అలా ఫీలింగ్స్ ఏం లేవు అని అనుకునే వాళ్ళు మేము చేయగలుగుతాము, ఏ పనైనా మేము చేసుకోగలుగుతాం మా ఫ్యామిలీ కోసం అని అనుకున్న వాళ్ళైతే కొంచెం హెవీగా అయినా తెచ్చుకొని మనం మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. లేదు దాని గురించి మేము తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళైతే కొంచెం పెట్టుబడితో ఒక టూ థౌజండ్ టూ థౌజండ్ వరకు అయితే పెట్టుబడి పెట్టుకొని మనమైతే చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ తెచ్చుకొని మనము బాధపడేదానికంటే కొద్ది మొత్తంలో తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి అర్థమైపోతుంది ఆ బిజినెస్లో లాభాలేంటి నష్టాలేంటి అన్నది విషయాలు అయితే తెలిసిపోతాయి. మనం ఏదైనా పని చేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది అనమాట. అది ఈ బిజినెస్కి మీరు స్టార్ట్ చేసుకోవాల్సింది టూ థౌజండ్ వరకు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడికైతే క్లియర్ అని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కామెంట్కి రిప్లై ఇవ్వకపోయినా కానీ వీడియోస్ రూపంలో ఏదో ఒక రూపంలో అయితే మీకు కామెంట్ చేస్తే మీకు ఒకరికే తెలుస్తుంది. ఇంకా ఆ కామెంట్ అనేది ఇంకొకరికి తెలియజేసి వీడియోల రూపంలో తెలియజేయచ్చు అనేసి నేను వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను అదనమాట. ఇంకా మ్యాక్సి ఇంకొకటి కవర్స్ అవి ఎక్కడ దొరుకుతాయి? కవర్స్ అన్నది పాలిథిన్ షాప్లోనే దొరుకుతాయండి. లాస్ట్ మన ప్రీవియస్ వీడియోలలో కూడా చూస్తున్నారు. అవి మ్యాక్సిమం అయితే అక్కడే దొరుకుతాయి, చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. మనకు ఎంత ప్రైస్ పడతాయి అన్నది కూడా నేను చెప్పాను. కాకపోతే ఆ ప్రైస్కి ఎంత క్వాంటిటీ వేసుకోవాలన్న వీడియో అయితే ఇంకా తీయలేదు. నేను రేపు ఎల్లుండి మీకు తీసేసి అది కూడా పెట్టేస్తాను, క్లియర్ అయితే ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే చాక్లెట్స్, బిస్కెట్స్ మనం ఎక్కడ తీసుకోవాలి? ఇది నాకు ఈ క్వశ్చన్ అంటే ఈ కామెంట్ చూడంగానే ఖచ్చితంగా అయితే క్లారిటీ ఇవ్వాలి అనేసి అనుకున్నాను నిజంగా. ఎందుకంటే నాకు దాని గురించి మంచి అవగాహన అయితే నిన్ననే వచ్చిందనమాట. నేను చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నది మనకు చాక్లెట్స్ ఎక్సైట్ ఎక్కడైనా కానీ అంటే మనము ఈవెన్ హోల్సేల్లో తెచ్చుకున్న, డిస్ట్రిబ్యూటర్ దగ్గర తెచ్చుకున్నా కానీ తక్కువ అంతే పడుతుంది అనమాట. ఇంకా డిస్ట్రిబ్యూటర్ దగ్గర వెళ్ళి మనము మాట్లాడి తెచ్చుకున్నాం అనుకోండి, మనకు తెలిసి వాళ్ళు ఒకవేళ మనకు తెలిసి మనం ఎప్పుడు వేసుకోగలుగుతాం అది ఇది అని మాట్లాడితే ఇంకొకటి అలా అయితే తగ్గి మనకైతే ఇస్తాడు. మనము షాప్స్కి అయితే వేసుకుంటే మంచి ప్రాఫిట్ అయితే ఉంటుందండి. మీరు అడిగిన క్వశ్చన్కి నేనైతే ఇచ్చే ఆన్సర్ ఇదే అనమాట. డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర తీసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు మనకు మంచి కంపెనీస్ నుంచి ఇస్తారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనము కొంచెం ప్రాఫిట్ కూడా ఎర్న్ చేసుకోవడానికి మంచి లాభాలు అయితే ఉండడానికి అయితే ఉంటాయి. ఎందుకంటే మనము అక్కడికి వెళ్ళి ఇంకేంటంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవన్నీ అయితే మనము తీసుకోవాలి. వాటి బదులు ఈ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికే వెళ్ళి ఒక టూ పర్సెంట్ తగ్గించి మాట్లాడుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయిపోతుంది. మనం తెచ్చుకొని మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర అయితే మనం చాక్లెట్స్ అయితే తెచ్చుకోవచ్చు. ఇంకొకటి కవర్స్, వాటితో పాటు ఏంటిది కవర్స్. కవర్స్ సేల్ చేసుకోవడం కూడా మంచి ఇన్కమ్ అనేది వస్తుందండి. ఎందుకంటే మనం ఓన్లీ మసాలా స్పైసెస్ మాత్రమే తీసామనుకోండి, కొద్ది మొత్తంలోనే వస్తాయి మనకు. అంటే అవి కొందరు తీసుకుంటారు, కొందరు తీసుకోరు. మనం ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒకటి మనం ఒక షాప్ దగ్గరికి వెళ్ళామంటే కన్ఫామ్గా ఒక్కటన్నా అమ్మేసేయాలి. ఏదో ఒకటి అమ్ముకొని వస్తేనే మనకు ప్రాఫిట్ అవుతుంది. అలా మనం ఏదో ఒకటి అమ్ముకోవాలంటే మ్యాక్సిమం అంటూ మ్యాక్సిమం మనకు ఫుడ్ మీద ఫోకస్ ఉండాలి, మసాలా బిజినెస్ ఉండాలి. ప్లస్ దాంతోపాటు ఫుడ్స్ అంటే ఈ సోన్ పాపడి, చెక్కలు అవి ఇవి ఉంటాయి కదా, స్నాక్స్ ఐటమ్స్, అవి హోమ్ మేడ్ అయినా కానీ మనకు చాలామంది హోమ్ మేడ్ చేసి అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు, తీసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు. మనము ప్యాకెట్స్ రూపంలో ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా తీసుకుంటారు. తీసుకొని వాటిని అయితే మనము సేల్ చేసుకోవచ్చు. ఇలా మనము ఫుడ్ మీద అనేది కాన్సన్ట్రేషన్ చేసామనుకోండి, ప్రతి షాపు దగ్గర ఒక్కటి అమ్ముకున్నా కానీ మనకైతే మంచి ఇన్కము ఈజీగా ఒక థర్టీ షాప్స్ అయితే ఈజీగా తిరగవచ్చు ఒక టూ త్రీ అవర్స్లో అయితే.
ఒక హాఫ్ హాఫ్ డే వేసుకున్నా కూడా ఒక థర్టీ షాప్స్ అయితే తిరిగినా కూడా మనకు షాప్కి హండ్రెడ్ రూపీస్ వేసుకున్న డైలీ త్రీ థౌజండ్ అయితే వస్తుంది. త్రీ థౌజండ్లో మన పెట్టుబడి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసేసిన ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మనకైతే డైలీ పర్ డే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ మిగులుతుంది. మీరు ఏమేమి తీసుకెళ్ళాలి అంటే దానికి చెప్తున్నాను చూడండి. మనము ఫుడ్ ఐటమ్స్, సోన్ పాపిడి, ఇంకా ఏంటబ్బా పప్పు చెక్కలు అమ్ముతూ ఉంటారు బ్రాండెడ్వి. మనకు వాళ్ళు బ్రాండెడ్వి కావాలన్నారనుకోండి, మనం డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర అడిగి ఇప్పించుకోవచ్చు, వాళ్ళు వచ్చి అయినా మనకి ఇచ్చిపోతారు. ఇంకొకటి కవర్స్, చాక్లెట్స్, అదే అంతే. ఇంకా మీ ఇష్టము. ఇంకా ఏమైనా ఇంకా మేము సేల్ చేసుకోగలుగుతాం అనుకుంటే ఫుడ్ విషయంలో ఫుడ్ దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసామనుకోండి మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. మసాలా ప్యాకెట్స్ ఇలా ఒక four sheets sweets, snacks, covers, chocolates, masala packets అన్నీ ఫైవ్ బ్యాగ్స్, ఒక ఫైవ్ బ్యాగ్స్ పెట్టుకొని మీరు వెళ్ళారనుకోండి, ఏ షాప్లో అయినా కానీ కనీసం హండ్రెడ్ రూపీస్ సేల్ జరిగినా కానీ థర్టీ షాప్స్కి త్రీ హండ్రెడ్ మీకు ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇది క్లియరు. దానిలో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ తీసేసినా కానీ థౌజండ్ రూపీస్ అయితే పర్ డే మీకు అయితే మిగిలిపోతుంది. ఇది అన్నమాట క్లియరు. ఇంకా ఎవరైనా షాప్ మేము పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఫోకస్ ఆన్ ఫుడ్, మ్యాక్సిమం అయితే ఫుడ్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయండి. అవి క్లియర్గా మీకు చెప్పగలుగుతున్నాను. లేదు మేము ఇంకా మేమే చేసుకొని మేమే సేల్ చేసుకున్నామంటే ఇంకా హ్యాపీ. ఇంకా అవి ఇవి రకరకాలు అంటూ మనకు ఛానల్స్లలో దొరుకుతూ ఉంటాయి. లేడీస్ మంచిగా అయితే చేసి మీరు ఇంటికి బయటికి కూడా వెళ్ళకుండా ఆన్లైన్లో కూడా చేసేయచ్చు సేల్ అయితే అలా అనమాట. ఇంకా కవర్స్ విషయానికి వచ్చేస్తే మనకు ఓ లోకల్లో షాప్స్ షాప్స్గానే కాదు, ఈ ఫ్రూట్స్ అవి ఇవి అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనం సేల్ చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా సేల్ చేసుకున్న మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే బయట మార్కెట్లో అవి కిలోల వన్ సెవెంటీ అలా పడినా కూడా మనకి వన్ ఫార్టీ అలా పడుతుంది. వాళ్ళకి వన్ ఫిఫ్టీ వాళ్ళు తెచ్చుకున్నా కూడా మనం ఒక ఫైవ్ రూపీస్, ఇప్పుడు వాళ్ళు మార్కెట్లో నుంచి ఇంతకు తెచ్చుకుంటారంటే ఒక నేను ఎగ్జాంపుల్ చెప్తాను, మళ్ళీ ఇదే రేట్ అని మాత్రం ఫిక్స్ అయిపోదండి. కిలో వచ్చేసి టూ హండ్రెడ్ వాళ్ళు తెచ్చుకుంటున్నారు కవర్స్. మనం ఎంత తెచ్చుకుంటాము, మనకు వచ్చేసి వన్ సిక్స్టీ అలా పడుతుంది. వాళ్ళు ఎంత తెచ్చుకుంటుంటారు, టూ హండ్రెడ్ తెచ్చుకుంటుంటారు. టూ హండ్రెడ్ అంటే మనము వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటున్నందుకు టూ హండ్రెడ్, మనమే కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి టూ హండ్రెడ్కి బదులు one ninety five, one ninety అలా ఇచ్చామనుకోండి, అంటే ఒక టెన్ రూపీస్ అటు ఇటు డిఫరెంట్గా ఉందనుకోండి, ఈజీగా అయితే మన దగ్గర తీసుకుంటారు. క్లియర్ కదా? ఎందుకంటే మనం ప్రాఫిట్ అనేది చూసుకునేటప్పుడు ఎలా అంటే మనకి ఎంత పడుతుంది, మనం ఎంత కమ్ముకుంటే లాభం వస్తుంది. ఒక షీట్ మీద మనము మ్యాక్సిమం మార్జిన్ ఒక ట్వంటీ రూపీస్ అయితే వేసుకోవాలి.
ట్వంటీ రూపీస్ వేసుకోకపోయినాం అనుకోండి, మనకు ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఉండింటాయి కదా, అంటే మనం బయట నుంచి తెప్పించుకుంటే బెటర్. లోకల్లో తెప్పించుకున్నారనుకోండి కొంచెం ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే పల్లెటూర్లలో వెళ్ళి తిరిగి చేసుకోవాలంటే ఇవి ఐదు మీరు ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే పల్లెటూరే కాదండి, ఏ షాప్కి వెళ్ళినా ఓ ఏదో ఒక షాప్లో ఒక వస్తువు ఖచ్చితంగా పోతుంది. ఆ ఒక్క వస్తువు వల్లే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఇంతకన్నా క్లియర్గా అయితే ఎవరు చెప్పరు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో కామెంట్ చేసేయండి, నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేకి రెడీగా ఉన్నా. ఇంకా మీకు బెటర్గా ఇంకా ఏమైనా ఇవి కాకుండా వేరే బిజినెస్ టిప్స్ ఏమైనా చెప్పాలి అనుకున్నా కూడా నన్ను అడగండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మేము వే చాలామంది అడుగుతున్నారు నిజంగా ఏంటంటే ఇవి కాదక్క మేము బయటికి వెళ్ళి కూడా చేసుకోలేము, మేము చిన్నపిల్లలు ఉన్నారు, మాకు ఇంటి దగ్గరే ఉంటూ ఏదన్నా పని చెప్పండి అంటే అలాంటివి అయితే కొంచెం మీరు ఓపికగా ఉండి చేసుకోగలిగితే అలాంటివి కూడా నేను చెప్పగలుగుతాను. ఎట్లా అంటే ఇప్పుడు బయటికి వెళ్ళి చేశారనుకోండి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. ఇది ఏమనుకోండి, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టేసి ఇంట్లోనే ఉండి చేస్తూ ఉన్నాను, నాకు అది రిజల్ట్ అనేది లేట్గా వస్తుంది. అదే నేను బయటికి వెళ్ళి షాప్లో వెళ్ళి జాబ్ చేస్తున్నాను కాబట్టి అప్పుడు ఇన్కమ్ అనేది ఫాస్ట్గా వస్తుంది. అది ఎగ్జాంపుల్ ఇదనమాట. ఇంట్లో ఉండి చేసేదానికి బయటికి వెళ్ళి చేసేదానికి కొంచెం అంటే డిఫరెంట్గా ఉంటుంది. బట్ మీరు అడుగుతున్నందుకు దానికి కూడా మీకు తొందరగా గ్రోత్ అయ్యేలాగా మీకు కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వాటిని కూడా మీరు ఫాలో అయినారనుకోండి మంచిగా అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా మీరు బయటికి వెళ్ళి చేసుకోలేకపోయినా కానీ వేరే వాళ్ళని కూడా పెట్టి చే మసాలా బిజినెస్ అయితే చేయొచ్చు. కాకపోతే మీకు ఇన్కమ్ అనేది అంత దండిగా అనిపించదు, మనం వెళ్ళి చేసుకుంటే తప్ప, మనం బయట బయటికి వెళ్ళి చేసుకుంటే తప్ప అంత ఇన్కమ్ అయితే అనిపించదు. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి బెటర్ బెటర్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు అడిగే క్వశ్చన్లకి నేను ఆన్సర్లు వీడియోస్ రూపంలో అయితే ఇస్తూ ఉంటాను. అంటే చిన్న చిన్నవి రిపీటెడ్ క్వశ్చన్లు అనుకోండి, నేను వెంటనే రిప్లై ఇవ్వగలుగుతాను. ఏదన్నా నాకు కూడా ఇంట్రెస్టింగ్ వీడియో తీయాలి అనిపించినప్పుడు, ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది వీళ్ళకి ఇంత క్లియర్గా చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రము ఇలా వీడియో రూపంలో అయితే పెడతాను. Thanks అండి, నాకు కామెంట్ చేసి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks. నేను ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.